Subhavastu YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. నేను vastu పండిట్ చంద్రచర్ల ధనంజయ స్వామిని. ఈరోజు ప్రొద్దుటూరులో ఉన్నాము. ప్రొద్దుటూరులో ఒక ఇంటి వారు శ్రీ నాగసుబ్బారెడ్డి గారు, వాళ్ళ కుమారుడు ధనంజయ రెడ్డి, నా పేరే, వాళ్ళ ధర్మపత్ని భాగ్యలక్ష్మి గారు నన్ను ఇక్కడికి పిలిపించారు. మంచి ఆతిథ్యం ఇచ్చారు. కడుపు నిండా భోజనం కూడా చేశాము. అమ్మాయి వంట చాలా బ్రహ్మాండంగా వండింది. మేము వచ్చిన టీం అంతా బాగా ఆనందంగా తిన్నాము. మా ఇల్లు video తీయండి స్వామి అంటే తీస్తున్నాను. ఈ ఇల్లు పశ్చిమ దక్షిణ దిగ్మూలం ఉంది. దాంతోపాటు కొన్ని చిన్న చిన్న దోషాలు ఉన్నాయి. ఆ దోషాలకి నేను ఏం ఆల్టరేషన్ ఇచ్చాను, రెండు విధాలైన ఆల్టరేషన్స్ ఇచ్చాను. ఆ రెండు విధాలు మీకు చూపిస్తాను. రెండిట్లో వీళ్ళకి ఏది అవకాశం ఉంటే అది చేసుకోవచ్చు అని తెలియజేశాను. ఫస్ట్ ఇచ్చే ఆల్టరేషన్ ఏమో 100% రిజల్ట్ వస్తుంది. సెకండ్ ఆల్టరేషన్ ఒక 70-75% రిజల్ట్ వస్తుంది అని తెలియజేస్తూ ఈ ఇంటి కుమారుడైనటువంటి ధనంజయ రెడ్డి గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
నమస్తే అండి, నా పేరు ధనంజయ రెడ్డి. బీటెక్ తర్వాత ఐఏఎస్ ప్రిపేర్ అవుదామని ఢిల్లీ వెళ్ళాను. ఆ తర్వాత మళ్ళీ సినిమాల మీద ఎక్కువ ఆలోచన అయ్యి డైరెక్టర్ అవ్వాలనే ఉద్దేశంతో మళ్ళీ హైదరాబాద్కి వచ్చాను. ఆ తర్వాత కొన్ని బిజినెస్లు స్టార్ట్ చేశాను. సో ఇట్లా రకరకాలుగా జరుగుతున్నాయి కానీ ఏది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఒక రిజల్ట్ రావట్లేదు. సో దానికి పరిహారం ఏంటి అని కనుక్కునేదానికి స్వామి గారిని రమ్మని చెప్పాను.
ఈ ఇంట్లో ఉన్న దోషాలు ఏమి, ఫస్ట్ ఆల్టరేషన్ ఏమి అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. శ్రద్ధగా గమనించండి. మీ ఇంట్లో కూడా ఇలాంటి vastu దోషాలు ఉంటే నాలాంటి vastu పండితుని మీరు పిలిపించుకోవద్దండి. మీకు మీరే సరి చేసుకోండి. ఇలాంటి దోషాలు ఈ ఇంట్లో చెప్పిన దోషాలు మీకుంటే మీకు మీరే సరి చేసుకొని మీకు మీరే బాగుపడాలి అని తెలియజేస్తూ ఇప్పుడు ప్లాన్ చూపిస్తాను. ఇది వీళ్ళ ఇల్లు. ఈస్ట్ రోడ్డు ఉంది, వెస్ట్ ఖాళీ లేదు, నార్త్ ఇది, సౌత్ ఇది, సౌత్ ఖాళీ లేదు. తూర్పు వైపు ఒక 7 అడుగులు 8 అడుగులు ఖాళీ ఉంది. ఉత్తరం వైపు దాదాపు ఒక 15 అడుగులు వరకు ఇంచుమించు ఖాళీ ఉంది. చూడండి, ఇది ఇల్లు, ఇది కాంపౌండ్. ఇటువైపు ఖాళీ లేదు, ఇటువైపు ఖాళీ లేదు. ఇలా ఏ ఇంటికైనా కానీ నాలుగు వైపులా ఖాళీ వచ్చినప్పుడు ఆ ఇల్లు దివ్యంగా యోగిస్తుంది. వీళ్ళకి నేను తెలియజేసింది ఏమంటే, ఇక్కడ వీళ్ళు ప్లేస్ ఇస్తారంట. అవకాశం ఉంటే ఒక 2 అడుగులో 5 అడుగులో, 2 నుంచి 5 అడుగుల లోపల కాంపౌండ్ వేసుకోమని. వీళ్ళు ఈ ప్లేస్ ఇచ్చిందే నిజమైతే ఇటువైపు ప్లేస్ లేదు కాబట్టి 1.5 అడుగు ఇంటినే తగ్గించుకోమని తెలియజేశాను. ఈ గోడ ఇట్లే ఉంటుంది. ఇలా చుట్టూరా కాంపౌండ్ అవుతుంది. ప్రదక్షిణ క్రమంగా ఇల్లు తయారైపోతుంది. దాంట్లో 50% దోషాలు ఇంట్లో వెళ్ళిపోయినట్ట. ఎందుకంటే ఇంటికి ఆనుకొని కాంపౌండ్ కూడా ఆగ్నేయం పెరిగి ఉంటుంది కాబట్టి ఈశాన్యం లోపిస్తుంది. ఇంటికి ఆనుకొని వాయువు పెరిగి ఉంటుంది కాబట్టి ఉత్తర ఈశాన్యం లోపిస్తుంది. ఉత్తర వాయువు పెరగడం వల్ల ఇంట్లో మగపిల్లవారు ఉండకపోవడము, బయట తిరగడము, బయట కూడా సక్సెస్ కాకపోవడము, మానసిక అశాంతి, ఆర్థిక నష్టాలు జరుగుతాయి. దీనివల్ల మన ఆగ్నేయం పెరగడం వల్ల మన అభివృద్ధి కుంటుపడుతుంది, డబ్బులు ఎవరికి ఇచ్చినా రాదు. రెండోది అనారోగ్యాలు, అనవసరమైనటువంటి మనస్పర్ధలు వంటివి వస్తాయి. ఎప్పుడైతే వీళ్ళు ఈ ప్లేస్ తీసుకొని ఇల్లు కట్ చేసుకొని ఇలా కాంపౌండ్ చేసుకుంటారో నాలుగు వైపులా ప్రదక్షిణం వస్తుంది కాబట్టి మెయిన్ ఆ దోషం వెళ్ళిపోతుంది. తర్వాత తూర్పు ఈశాన్యంలో పెద్ద గేట్ ఉంది, ఇది లేదు, గేట్ ఉంది. ఈ గేట్లో నుంచి వస్తూ ఇలా నీచబాహు ప్రవేశంతో ఇంట్లోకి ప్రవేశిస్తారు. ఈ నీచబాహు ప్రవేశం ఉంటే ఇల్లు అమ్ముకోవాలా, ఇల్లు ఇడిచేయాలా చాలామంది చెప్తూ ఉంటారు. వాళ్ళ మాటలు నమ్మకండి. ఇక్కడ నీచబాహు ప్రవేశమైన చూడండి, ఈ ప్రాంతంలో ఒక తులసి చెట్టు నాటి డైరెక్ట్గా వచ్చి ఈ తులసి అమ్మకు ఒక నమస్కారం చేసుకొని ఇంట్లోకి పోతే ఈ నీచబాహు ప్రవేశమే పూర్ణబాహు ప్రవేశముగా రూపాంతరం చెందుతుంది. వేరే ఏ మార్పులు చేయవలసిన అవసరం లేదు. అది ఒకటి. ఇక కాంపౌండ్లో బాత్రూమ్లు ఇలా ఉన్నాయి, ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి. మన కాంపౌండ్ గేటుకి ఎదురుగా ఇలా అడ్డుగోడ వస్తే మన పనులకు మనమే అడ్డు పెట్టుకున్నట్లు. కాబట్టి ఈ బాత్రూమ్లు ఇలా ఉన్న గోడ తీసి ఇలా వేసుకొని ఈ గేట్ ఎదురుగా ఒక డోరు, ఈ గేట్ ఎదురుగా ఒక డోరు పెట్టుకొని నాలుగు వైపులా వెంటిలేటర్స్ పెట్టుకోమని చెప్పినాను. దీంతో వాయువు దోషము వెళ్ళిపోతుంది. ఇక ఇంట్లోకి ఇలా వస్తే ఇది సిట్అవుట్, అవతల కిటికీ, ఇవతల కిటికీ, ఈశాన్యపు గదికి సెంటర్లో డోర్ ఉంది. ఆ డోర్ ఎదురుగా హాల్లోకి ఒక డోర్ ఉంది. హాల్లో నుంచి విశాలమైనటువంటి హాలు, హాల్లో నుంచి మెట్లున్నాయి. ఈ పశ్చిమంగా ఎక్కి దక్షిణంగా వెళ్ళేలా పైకి మెట్లున్నాయి. ఈ డోర్ ఎదురుగా ఇక్కడ ఒక డోర్ ఉంది, ఇక్కడ ఒక గది ఉంది. దీన్ని డైనింగ్గా ఏర్పాటు చేసుకున్నారు. దాని వెనక ఒక డోర్ ఉంది, ఇది వంటగదిగా చేసుకున్నారు. దాని వెనక కూడా ఒక విండో ఉంది. ఇవన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఇక్కడ ప్రతి రూమ్కి ఇక్కడ ఒక విండో, ఇక్కడ ఒక విండో, ఇక్కడ ఒక విండో, ఇక్కడ రెండు విండోలు, ఇవన్నీ సక్రమంగా ఉన్నాయి. అయితే పశ్చిమ వైపు విండోస్ లేవు. ఈ ప్లేస్ తీసుకున్నప్పుడు ఆటోమేటిక్గా పశ్చిమ వైపు విండోస్ వస్తాయి. ఇక్కడ ఉన్న దక్షిణాగ్నేయం డోరు చూడండి, ఇది చాలా డేంజర్. అందరూ ఇంజనీర్లు ప్రతి ఒక్కరు ఇలాగే పెట్టిస్తారు. ఎందువల్ల డేంజర్ అవుతుందంటే మన ఇంటి నుండి వెళ్ళే నడకలు కానీ, రూము నుండి వెళ్ళే నడకలు కానీ మనల్ని శాసిస్తాయి. కాబట్టి ఈ నడక ఇలా ఆగ్నేయం వైపు ఇలా వచ్చి ఇలా తిరుగుతారు, లేక ఆగ్నేయం వైపు ఇలా వచ్చి పూర్తి ఆగ్నేయానికి వెళతారు. కాబట్టి ఇది చాలా అనర్థాలు కలుగజేస్తుంది. ఈ డోర్ ఇక్కడ క్లోజ్ చేసి ఇక్కడ విండో ఉంది, విండో ఎదురుగా డోర్ పెట్టుకోమని చెప్పాను. ఆ డోర్ ఎదురుగా ఇక్కడ ఒక విండో పెట్టుకోమని చెప్పాను. హాల్లో ఇక్కడ విండో ఉంది, ఇక్కడ ఒక విండో పెట్టుకోమని చెప్పాను. డైనింగ్లో ఇక్కడ ఒక విండో ఉంది, దానికి ఆపోజిట్లో ఇక్కడ ఒక విండో పెట్టుకోమని చెప్పినాను. కిచెన్లో ఇక్కడ ఒక విండో ఉంది, ఇక్కడ డోర్ ఉంది, ఆ డోర్ ఎదురుగా ఇక్కడ ఒక విండో పెట్టుకోమని చెప్పినాను. ఇది మాస్టర్ బెడ్రూమ్ గాను, ఇది సెకండ్ బెడ్రూమ్గా కానీ, ఇది థర్డ్ బెడ్రూమ్ గాను యూజ్ చేసుకోమని చెప్పాను. చూడండి, ఇంత ఆల్టరేషన్ చేస్తే ఇల్లంతా ప్రదక్షిణ వచ్చింది, పూర్ణబాహు ప్రవేశం వచ్చింది, ఉచ్చపు నడకలు వచ్చాయి, అన్ని వైపులా వెంటిలేషన్స్, క్రాస్ వెంటిలేషన్స్ వచ్చాయి, వాయువు మూతపోయింది. దీంతో వీళ్ళకి 100% రిజల్ట్ వస్తుందని తెలియజేస్తూ, సెకండ్ ఆప్షన్, వీళ్ళు ఒకవేళ ఈ ప్రదేశం ఇవ్వలేదు అప్పుడు ఈ ఇంటిని కూడా కట్ చేయవలసిన అవసరం లేదు. వస్తే నాలుగు వైపులా రావాలి ఖాళీ, లేకుంటే ఈ రెండు వైపులా లేకున్నా కూడా ఆ దోషానికి ఒక పరిహారం తెలియజేస్తాను. ఇది ఇక్కడికే ఇల్లు ఉందనుకోండి, ఆగ్నేయము ఇలా కాంపౌండ్ వాల్ పెరిగింది, దీనికి సమానంగా ఈ గేట్ ఎదురుగా ఇక్కడ ఒక గోడ, 3 అడుగుల గోడ పెట్టితే ఈ 3 అడుగుల గోడపై కాంపౌండ్ కాంతే ఈ ఆగ్నేయం సమానంగా ఈ కాంపౌండ్ గోడ వస్తుంది. అప్పుడు ఈ ఆగ్నేయం కాంపౌండ్ గోడ పెరిగిన దోషం పోతుంది. ఈ వాయువు కాంపౌండ్ గోడ పెరిగింది కాబట్టి ఈ గోడ వల్లనే ఈ వాయువు పెరిగింది, అది కూడా పోతుంది. ఈ గేట్ ఎదురుగా గేటు పెట్టుకొని మామూలు యథాప్రకారం ఇక్కడికి వచ్చి ఇలా వెళ్తే పూర్ణబాహు ప్రవేశం 100% అవుతుంది. బయటకు పోవాల్సినప్పుడు కూడా ఇలా వెళ్ళి తులసిమాతకు నమస్కారం చేసుకొని పోతే 100% వీళ్ళ పనులు సక్రమంగా జరుగుతాయని తెలియజేస్తూ ప్లాన్ చూశారు. ఇంతవరకు ప్లాన్లో ఆల్టరేషన్స్ చూశారు కదా. ఇప్పుడు ఇల్లును ప్రాక్టికల్గా మీకు కొద్దిగా ఒక 2 నిమిషాలు చూపిస్తాను. ఇంతవరకు మీకు చెప్పిన ఇల్లు ఇదే. ఇది తూర్పు రోడ్డు, తూర్పు కాంపౌండ్. చూడండి, అక్కడ తూర్పును ఖాళీ వదిలారు. ఇంటికి ఆనుకొని అక్కడ కాంపౌండ్ గోడ వచ్చింది, ఆగ్నేయం పెరుగుతూ. మళ్ళీ ఇక్కడ 15 అడుగులు ఖాళీ ఉంది, ఇంటికి ఆనుకొని వాయువులో కాంపౌండ్ గోడ వచ్చింది. ఎప్పుడు వాయువుము ఆగ్నేయము పెరిగి ఈశాన్యము ఇక్కడికే ఆగిపోతుందో అప్పుడు జీరో vastu అని చెప్పవచ్చు. దానికోసం అవతల సైడ్ వీళ్ళు ఖాళీ ఇస్తామన్నారు, కొనుక్కోమని చెప్పాను. ఓ 2 అడుగులు 5 అడుగులకు కాంపౌండ్ వేసుకొని దక్షిణంలో 2 అడుగులు 1.5 అడుగు ఇల్లు కట్ చేసుకొని చేసుకుంటామన్నారు. వాళ్ళు అక్కడ ప్లేస్ ఇవ్వకపోతే ఇక్కడ ఓ 3 అడుగులు పిట్టగోడ ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక 3 అడుగులు పిట్టగోడ పెట్టి ఈ గేట్ ఎదురుగా గేటు పెట్టుకుంటే ఆ ఆగ్నేయానికి ఇలా ఈశాన్యం గోడ వచ్చింటుంది. ఆ వాయువు సమానంగా ఈడ ఉత్తర ఈశాన్యం గోడ కూడా కాంపౌండ్ వరకు వచ్చింటుంది. కాబట్టి సెకండ్ ఆల్టరేషన్ చెప్పాను. గేటుకి ఎదురుగా అడ్డంగా ఇక్కడ ఉండాల్సిన డోర్లు అక్కడ పెట్టారు, కానీ ఈ గేటుకి ఎదురుగా బాత్రూమ్ డోర్స్ ఇక్కడ పెట్టుకొని 4 వెంటిలేటర్స్ పెట్టుకోమన్నాను. దీంతో కాంపౌండ్లో ఉన్న దోషాలన్నీ పోయినాయి. క్లోజ్ చేస్తే ఇక్కడ పెట్టుకోమని చెప్పాను. ఇది ఈశాన్యపు గదికి సెంటర్లో ద్వారము, అవతలకు విండో, యువతలకు విండో చక్కగా ఉంది. ఈ డోర్ ఎదురుగా డోరు, డోర్ ఎదురుగా డోరు, డోర్ ఎదురుగా విండో. చూడండి, చక్కగా పాటించారు అలైన్మెంట్. తూర్పున ఇది సిట్అవుట్. ఇక్కడ తూర్పున 2 విండోలు ఉన్నాయి. ఈ విండోకి ఎదురుగా ఇక్కడ ఈ సెకండ్ బెడ్రూమ్కి డోర్ పెట్టుకోమని చెప్పాను. దాని ఎదురుగా విండో పెట్టుకోమని చెప్పాను. ఇది విశాలమైనటువంటి హాలు. హాల్లో నుంచి ఇది వంట రూము. ఇక్కడ లోకల్ vastu పండితులు దక్షిణం హైట్ ఉండాలని ఇది ఒక అడి హైట్ చేశారు ఈ దక్షిణ భాగం అంతాను. ఇది కూడా మంచి శుభమే అని తెలియజేస్తున్నాను. ఇది డైనింగ్ హాల్. ఈ డైనింగ్ హాల్కి తూర్పున విండో, ఇక్కడ డైనింగ్ ఏరియా. ఇది వంటగది. ఇది విశాలంగా పెట్టుకున్నారు. ఆగ్నేయంలో స్టవ్, ఈశాన్యంలో సింకు, తూర్పున ఒక విండో, దక్షిణాగ్నేయంలో ఒక విండో, పైన గవాచ్. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇప్పుడు స్టోర్ రూమ్గా వాడుతున్నారు. దీన్ని మాస్టర్ బెడ్రూమ్ చేసుకోమని చెప్పాను. ఇక్కడ దక్షిణంలో ఒక విండో ఉంది. పడమరలో ఒక విండో పెట్టుకోమన్నాను. విండో పెట్టుకునే వీలు కాకపోతే వెంటిలేటరు, దానికి వీలు లేకపోతే 4 హోల్స్ అన్నా పెట్టుకోమని చెప్పాను. ఇది హాలు. హాల్లో నుంచి ఇక్కడ సెకండ్ బెడ్రూము. ఈ సెకండ్ బెడ్రూమ్లో ఎక్కడ గాలి కూడా దొరకకుండా ఉంది. ఈ వాయువులో ఒక విండో, లేకపోతే వెంటిలేటర్, లేకపోతే కనీసం ఒక 6-4 హోల్స్ పెట్టుకోమని చెప్పాను. హాల్లో కూడా తూర్పు విండో కరెక్ట్గా ఇక్కడ ఒక విండో కానీ వెంటిలేటర్ పెట్టుకోమన్నాను. పశ్చిమంలో ఈ డోరు ఇంతకు మునిపే చెప్పినట్టుగా ఈశాన్యంలో పెట్టుకొని ఇక్కడ ఉత్తరానికి విండో ఉంది. ఈ డోర్ ఎదురుగా ఒక విండో పెట్టుకోమని చెప్పాను. ఉన్నటువంటి ఆగ్నేయం డోరు క్లోజ్ చేసుకొని ఆ వెంటిలేషన్ పాస్ అయ్యేదానికి ఒక వెంటిలేటర్ పెట్టుకోమన్నాను. శుభవాస్తు ప్రేక్షకులారా, ఈ ఇల్లును మీకు ప్లాన్లో చూపించాను, ప్రాక్టికల్గాను చూపించాను. మీ ఇంట్లో ఇలాంటి దోషాలు ఉంటే ఇలాంటి దోషాలను మీకు మీరే సరి చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ ప్రాక్టికల్ video చేస్తున్నాను. ఈ video చేసేదానికి సహకరించిన వాళ్ళే ప్రెజర్ చేసి నన్ను video తీయమన్న మన భాగ్యలక్ష్మమ్మ గారికి, వాళ్ళ భర్త నాగసుబ్బారెడ్డి గారికి, ధనంజయ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతూ మీ vastu పండిట్ చందకచర్ల ధనంజయ స్వామి, భూమానందాశ్రమము, మడకశిర. హరి ఓం తత్సత్.